జిందాల్పై పోరాటం చేస్తున్న రైతులకు అండగా ఉంటామని ఎస్ కోట మాజీ ఎమ్మెల్యే Kadubandi Srinivasa Rao, వైసీపీ నేత Shobha Haimavati తెలిపారు. ఆనాడు జిందాల్ పరిశ్రమ వద్దని రైతుల పక్షాన నిలబడి పోరాటం చేశామని తెలిపారు. ఇప్పుడు కూడా రైతులకు అండగా ఉంటామని వారు చెప్పుకొచ్చారు.
మార్కులు కొట్టేయాలని అనుకునే స్వభావం మాది కాదు. అందుకే నేను ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా, ఈ రైతుల విషయంలో స్పష్టంగా మా మా నాయకులు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా పరిష్కారం ఏంటి అనేది వాళ్ళందరూ లిస్టులు తయారు చేసి ఖచ్చితంగా అయితే న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా రైతులకే తోడుగా ఉంటాం. కానీ ఊరకనే ఏదో ఒకటి చెప్పేయాలని ఇక్కడేమో ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు వచ్చేసి MSME park పెడుతున్నాం అని అంటారు. ఆ మరుసటి రోజు ఇప్పుడున్న మంత్రి గారు ఎంఎస్ఎంఈ పోర్ట్ఫోలియో ఉన్న ఆయనేమో ఇక్కడేమో MSME park రావడం లేదు అంటున్నారు. ఇంక ఇది కాకుండా ఇంకా ఈ మధ్య డిసిఎంఎస్ చైర్మన్ ఒక ఆయన ఉన్నారు, ఆయనేమో ఇది తీసుకొచ్చి రెండు మంది స్టూడెంట్లు తీసుకొచ్చి MSME park కావాలని దానికోసం ప్రత్యేకంగా ఏదో చిన్న కార్యక్రమం చేశారట. ఇప్పుడు రైతులంతా వెళ్ళి మాకు కొంతమందికి ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళు కొంతమంది ఏదో కొంత ఏదో కొన్ని నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి సెక్షన్ థర్టీ పెట్టారు. సో రైతులు వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్పలేకుండా ఒక సెక్షన్ థర్టీ పెట్టి ఇంకో రెండు వందల ప్రత్యేకంగా వచ్చి మాకు కావాలని చెప్పి వాళ్ళ కార్యక్రమం చేస్తే మరి వాళ్ళకి సెక్షన్ థర్టీ వర్తించదా? ఇప్పుడు రైతులు అనేవాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి ప్రభుత్వం పూర్తిగా అవకాశం ఇవ్వాలి. కాకపోతే మా వరకు వస్తే ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే తాపత్రయం అత్యధికంగా ఉన్నది మా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు. సో ఆయన వీరందరికీ కూడా మనం న్యాయం జరిగిన తర్వాతే ముందుకెళ్ళాలని ప్రత్యేకంగా మా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై మూడులో చెప్పి వాయిదా వేయించారు. మరి వీళ్ళు ఎందుకు ఆ పని చేయలేరు? ఈ రైతులందరూ ఒకసారి పిలిచి ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో ఈ అంశాలు ఎక్కడెక్కడైతే స్పష్టత లేదో, ఇప్పుడు చాలా మందికి ఏంటంటే తాటిపూడి రిజర్వాయర్ వాటర్ మీద స్పష్టత లేదు. మా జీవోలో ఏమున్నది? రైతులకి సాగునీరు పోగా మిగిలిన దాంట్లో zero point three T M C M S M E పార్కుకి మనం వాడదామని జీవో ఇచ్చారు. కానీ రైతులకి వాళ్ళ సాగునీరు ఆపేసి కాదే. సో అని అయినా కూడా గతంలో మా దగ్గరికి అప్పుడు జామి, అప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు గురు రవికుమార్ వాళ్ళందరూ కూడా గంట్యాడ నుంచి కొంతమంది వచ్చారు. అప్పలనాస గారి దగ్గరికి గజపతి ఎమ్మెల్యే కొంతమంది వెళ్ళారు, ఈ నా దగ్గరికి వచ్చారు. సార్ ఇప్పుడు జీవో ఇచ్చారు, అందరూ కొంచెం క్లారిటీ ఉండాలి కదా, మాకు కూడా అవగాహన లేదండి అంటే ఓకే ఒకసారి ఉండండి అని చెప్పి ఆ రోజు మంత్రి గారి దగ్గరికి బొత్స సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాం. సో ఈరోజు ఏదో ఒకటి నోటికి వచ్చింది చెప్పేయడం కాదు, నిర్దిష్టంగా వీళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలనేది మా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో ఒక క్లారిటీతో వస్తాము. ఏ రైతుని కూడా పట్టించుకోకుండా ఉండే ఉండలేదు. ఖచ్చితంగా ఇప్పుడు బొడ్డవారు వెళ్తున్నాం. రేపు ఈ మూడు నాలుగు గ్రామాలు ఎవరెవరికైతే పట్టా ఉండి కాంపన్సేషన్ రాలేదో, లేదు సాగులో ఉండి కాంపన్సేషన్ రాలేదో, ఆ లిస్టులన్నీ కూడా తయారు చేయమని చెప్పాం. వాళ్ళు ఎందుకో కొంచెం బద్దకించారు. ఇప్పుడైతే ఆ ఎక్సర్సైజ్ మీదే ఉన్నాము.
ఈ రోజున జిందాల్ భూములు పెట్టి, ఆ రోజున జిందాల్ భూములు అంటే ఆ రోజున రైతుల నుంచి జిందాలు తీసుకున్నటువంటి పరిస్థితి, ఆ భూముల్లో ఈ రోజున అడ్డం పెట్టుకొని ఆటపై రాజకీయం చేయడం కోసం కానీ కొంతమంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒకటే క్లియర్గా చెప్తా ఉన్నాం, ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు, కానీ రైతుల పక్షాన నిలబడి రైతుల కోసం పోరాటాలు చేసి రైతుల భూములు ఇవ్వమని చెప్తే ఆ రోజున ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతుల పక్షాన నిలబడి పోరాటాలు చేసి జైళ్ళు కూడా వెళ్ళినటువంటి సందర్భం, రైతులతో పాటు మేము కూడా వెళ్ళినటువంటి సందర్భం కూడా గతంలో ఉంది. ఆ రోజు ఏ రకంగా అయితే రైతుల కోసం రైతులు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ పార్ట్ గిరిజన ప్రా ఉన్న గిరిజనులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వాళ్ళ కోసం ఆ రోజున మేము ఏ రకంగా పోరాటం చేసాం. ఈ రోజు కోసం కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళ తాలూకు ప్రయోజనాలే ఫస్ట్ ప్రయారిటీ, ఆ ప్రాంతంలో ఉండే ప్రజల తాలూకు ప్ర ప్రయోజనాలే ఫస్ట్ ప్రయారిటీ. ఆ విధంగానే ఈరోజు మేము వైసీపీ పార్టీలో ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన ఉండి ఆ అక్కడున్న రైతులకి మేలు జరిగే విధంగా, అక్కడున్న ప్రజలకు మేలు జరిగే విధంగా చేయాలనేదే మా తాలూకు ప్రధాన డిమాండ్. కాబట్టే ఆ రోజున ఏ రకంగా అయితే రైతుల నుంచి ప్రభుత్వం ఆ భూమిని పన్నెండు వందల ఎకరాల పైచిలుకు ఇచ్చిందో అది అలాగా ఉండిపోయినటువంటి, అంటే బాక్సైట్కి లింక్ ఉండడం వల్ల జిందాలు అవన్నీ కొన్ని సమస్యల వల్ల కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలోని అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలోని బాక్సైట్ తవ్వకాలు వీలు కాక బహుశా ఉండిపోయిందేమో తెలీదు. కానీ ఈరోజు మళ్ళీ గత వైసీపీ గవర్నమెంట్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వంలోని MSME park పెట్టి అక్కడ ఉన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టి అక్కడుండే ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున ప్రయత్నం చేశారు, జీవో ఇచ్చారు, ఆ మాట వాస్తవం. కానీ ఆ సందర్భంలోనే మరి స్థానిక శాసనసభ్యులు మరి Kadubandi Srinivasa Rao గారు కానీ, అలాగే గజపతినగరం సంబంధించినటువంటి అప్పలనరసయ్య గారు కానీ వాళ్ళ తాలూకు రిప్రజెంటేషన్ మేరకు ముందు అక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉండిపోయారో ఇంకా కొంతమంది డబ్బులు తీసుకోలేదు, నాకు తెలిసి డబ్బులు ఇవ్వలేదు చాలా రోజుల వరకు. నాకు తెలిసి అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ముప్పై ఎనిమిది మంది జైల్లోకి వెళ్ళేటువంటి సందర్భంలోని అక్కడికి జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది డబ్బులు తీసుకోలేదు వాళ్ళ గవర్నమెంట్ నుంచి. అటువంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ కొంతమంది ఉన్నారు. కానీ ఈరోజు ఎవరైతే భూములు ఇచ్చి చేయడానికి లేకపోతే రైతులకి అన్యాయం చేయడానికి ప్రయత్నించారో వాళ్ళే ఈ రోజున మళ్ళీ తిరిగి అక్కడ రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ రోజు మ్యాక్సిమం ఆ రైతులకి నష్టం జరగడానికి ఏ విధంగా కారకులయ్యారో అదే పర్సన్స్ మళ్ళీ ఈ రోజున రైతులకి నిజంగానే మేలు చేయాలనేది కాదు, రాజకీయం చేయడం కోసం ప్రయత్నిస్తున్నారు. ఈరోజు మేము క్లియర్గా చెప్తా ఉన్నాము, ముందు అక్కడ ఉన్నటువంటి నిజమైనటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లేకపోతే ఈ రోజున అన్యాయం జరిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు కానీ లేకపోతే మిగతా ఆ రోజు ఇచ్చినటువంటి పరిస్థితి ఏంటి, డబ్బులు ఎకరా ఉందంటే రెండు లక్షల ఐదు వేలు ఇస్తాము, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము, లేకపోతే షేర్ ఇస్తాము, ఇలాగన్నీ వాళ్ళన్నీ చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ చెప్పినటువంటి సందర్భాల్లోని పాపం చాలామంది రైతులు నిజంగానే ఉద్యోగాలు వస్తాయి అనుకొని ఇష్టం లేకపోయినా కూడా అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి ఇచ్చేస్తారు. కానీ ఆ తర్వాత ఆ ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, రోడ్డును పడిన పరిస్థితి ఇవాళ రైతులు చాలా వరకు కనపడతా ఉంది. కాబట్టి ఇవాళ ఏది జరిగినా అక్కడ రైతులకు మేలు జరగాలి. ముఖ్యంగా అక్కడ ఏదైతే ఇవాళ వాటర్ గురించి తాటిపూడి రిజర్వాయర్ వాటర్ గురించి కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి సందర్భం అవసరం ఉంది. ఈ రోజున మంత్రులు ఒక మాట చెప్తారు, ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్తారు. ఇవి మేము క్లియర్గా చెప్తున్నాం, వైసీపీ గవర్నమెంట్ ఉంటప్పుడు జీవో ఏదో ఒక డెవలప్మెంట్ చేయాలని, డెవలప్మెంట్కి మేమే వ్యతిరేకం కాదు, ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుందంటే వ్యతిరేకం కాదు. కానీ అక్కడ ఉండే రైతులకు కానీ అక్కడున్న అంటే ఆ వాటర్కి సంబంధించినటువంటి రైతులకు కానీ రిజర్వాయర్ కింద ఏదైతే అగ్రికల్చర్ నడుస్తుందో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరి రైతులకు కానీ, అలాగే ఈ పార్క్కి పెడితే వీళ్ళకి ఎంత నీరు అవసరం అవుతుందో అది ఏ విధంగా ఇస్తారో అది కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు మంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ అక్కడ ప్రజలకు, అక్కడ ఉన్న ప్రాంత రైతులకు కానీ ఈ భూములు కోల్పోతున్న వాళ్ళకి కానీ ఒక క్లారిటీ ఇచ్చాకే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలనేది మా యొక్క డిమాండ్. ఏదైనా సరే అక్కడ ఉండే వారి రైతులకి నష్టం జరిగితే మాత్రం ఖచ్చితంగా మేము పోరాటానికి అయితే ఒక పార్టీగా కానీ వ్యక్తిగతంగా కానీ అక్కడ ఉండే రైతులకి మేము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి కావచ్చు, మేము అక్కడ ఉండే రైతుల తరపు నుంచి కావచ్చు, మేము ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధంగానే ఉంటాము. ప్రభుత్వం ప్రజలకు న్యాయం జరగాలి, అభివృద్ధికి మేమేం ఆటంకం కాదు, అభివృద్ధి జరగాలి. అదే టైంలో అభివృద్ధి అంటే అక్కడ ఉండే ప్రాంత అక్కడుండే ప్రజలకి మేలు జరగాలి.